ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది క్యాన్సర్ బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి. రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు పదిహేను లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో వంద మంది క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. క్యాన్సర్ పై పూర్తి అవగాహన అందించి క్యాన్సర్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఇవాళ మనము యాక్చువల్గా చాలా మందికి kidney cancer అంటే ఏంటి, దానికి సంబంధించిన లక్షణాలు ఏంటి, మనం దానికి ఎలా ధృవీకరించాలి, దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ ఏంటి, వాటి గురించి మనం తెలుసుకుందాం. ఇవాళ kidney cancer అనేది జనరల్గా మగవాళ్ళలో కంపారిటివ్గా ఆడవాళ్ళ కంటే ఎక్కువగా వస్తుందండి. రెండు ఇష్టు ఒకటి రేషియోలో వస్తుంది. అది కూడా జనరల్గా మధ్య వయస్కుల్లో, అంటే ఒక నలభై యాభై ఏళ్ల వయసులో వాళ్ళకి కామన్గా వస్తుంటుంది. కొంతమందికి సిక్స్టీ ఇయర్స్ కూడా వస్తుందండి. సో ఈ ఏజ్లో ఉన్న వాళ్ళు పర్టికులర్గా ఈ క్యాన్సర్ అనేది ఎవరికి వస్తుందంటే ఎక్కువగా స్మోకింగ్ చేసే వాళ్ళకి, లేదా ఒబేసిటీ అంటే ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి, లేకపోతే ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికన్నా కిడ్నీ ట్యూమర్ అనే కాకుండా ఎనీ క్యాన్సర్స్ ఉన్న వాళ్ళకి, ఫెమిలియల్ క్యాన్సర్ సిండ్రోమ్ అంటాం. సో రకరకాల క్యాన్సర్స్ కొన్ని ఫ్యామిలీస్లో రన్ అవుతూ ఉంటాయండి. కొన్ని జెనెటికల్గా కూడా అవ్వచ్చండి. కొన్ని రకాల జబ్బుల్లో ట్యూమర్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. సో జెనెటికల్ డిసీజెస్ ఉన్నప్పుడు ఈ ట్యూమర్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా కొన్ని కారణాలండి ఈ కిడ్నీ ట్యూమర్ రావడానికి. మనకు దీని గల లక్షణాలు ఏంటి? జనరల్గా ఏంటంటే most of the times kidney tumour ఉందని చాలా మందికి తెలియదు, ఎందుకంటే అది సైలెంట్గా పెరుగుతుందండి. కిడ్నీ ట్యూమర్ అనేది లేట్ స్టేజెస్లో దానివల్ల లక్షణాలు అనేవి మనకు కనిపిస్తాయి. ఆ లక్షణాలు ఏముంటాయంటే, ఒకటి మూత్రంలో బ్లీడింగ్ అవ్వడం, రెండోది ఏంటంటే మనకు పక్క భాగంలో నొప్పి కానీ లేకపోతే గడ్డలాగా రావడము, అదొకటి. తర్వాత కొద్ది మందికి ఏంటంటే బీపీ అనేది సడన్గా షూటప్ అవడం, అంటే నార్మల్గా బీపీ లేని వాళ్ళకి బీపీ రావడము, లేదా బీపీ ఉన్న వాళ్ళకి బీపీ అన్కంట్రోల్డ్గా వెళ్ళిపోవడము, అట్లా ఇండైరెక్ట్గా మనకు తెలియచ్చు. కొద్దిమందికి ఏంటంటే రక్తహీనత రావచ్చు, లేదా కొద్దిమందికి రక్తం ఎక్కువ అయిపోతుంది, అంటే పాలిసైథీమియా అంటాం, దానిలో రక్తం ఎక్కువ చూపిస్తుంది. మామూలుగా మనకు పదమూడు పద్నాలుగు ఉండాల్సింది పద్దెనిమిది ఇరవై దాకా కూడా వెళ్ళిపోతుంది హిమోగ్లోబిన్. సో అలా కూడా మనకు ప్రజెంట్ అవ్వచ్చు. కొద్ది మందికి ఏంటంటే హెడేక్ అలా వచ్చి బ్రెయిన్లో ఎప్పుడైతే స్ప్రెడ్ అవుతుందో హెడేక్ లాగా, లేదా కళ్ళు తిరగడం, లేకపోతే ఫిట్స్ లాగా రావడం జరుగుతుంది. అట్లనే లంగ్స్లో స్ప్రెడ్ అయినప్పుడు ఊపిరితిత్తులు దాని లోపల ఎప్పుడైతే ట్యూమర్ వెళ్తుందో ఆటోమేటిక్గా ఆయాసం రావడం, కొంచెం దూరం వెళ్ళినా కూడా ఆయాసము, కొంతమందికి దగ్గు రావడము, బ్లీడింగ్ అవడము, అంటే మనం దగ్గినప్పుడు బ్లడ్ రావడం, ఇలా కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయండి. కొద్ది మందిలో ఏమవుతుందంటే కాళ్ళల్లో వాపు రావచ్చు, రెండు కాళ్ళల్లో వాపు రావడం అలా జరగచ్చు. కొద్ది మందికి ఎడం పక్క టెస్టిస్ లో వాపు వస్తుంది, దాన్ని వెరికోసీల్ అంటాము, అది కూడా రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ రకరకాల కారణాలు ఉన్నాయండి. సో మనకి ఈ లక్షణాల్లో ఏదున్నా కూడా జనరల్ గా ఈ లక్షణాలు అనేవి స్టార్టింగ్ స్టేజ్ లో ఉండవు, స్టేజ్ వన్ లో ఉండవు. లేట్ స్టేజ్ లో అంటే స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ వచ్చినప్పుడు ఇలాంటి లక్షణాలన్నీ కనిపిస్తాయి. సో మనం ఏంటంటే కిడ్నీ ట్యూమర్ ఫ్యామిలీలో ఎవరికన్నా ఉంటే మనము స్క్రీనింగ్ అనేది చేసుకోవాలండి. పర్టికులర్గా ముప్పై నలభై ఏళ్ళు దాటిన తర్వాత ఫ్యామిలీ హిస్టరీ ఉంటే డెఫినెట్గా మనం స్కానింగ్ తీయించుకొని దానిలో ఏదైనా డౌట్ ఉన్నప్పుడు ఫర్దర్గా మనం టెస్ట్లు అనేవి చేయించుకోవాలి. అంతేగాని మనము సిమ్టమ్స్ వచ్చే వరకు ఆగకూడదు, ఫస్ట్ థింగ్ అదే.
అండ్ జనరల్ చెకప్ కూడా చేయించుకునే వాళ్ళందరూ కూడా నలభై ఏళ్ళు దాటుతుంది అనగా అప్పటి నుంచి జనరల్ స్క్రీనింగ్ ఎవ్రీ ఇయర్ ఒక్కసారి స్కానింగ్ తీయించుకుంటే చాలండి. అబ్డామినల్ స్కానింగ్ అంటాం. దానిలో మనకు ఏదైనా చిన్న ట్యూమర్ లాంటిది ఫామ్ అవుతున్నా కూడా తెలిసిపోతుంది ముందర. ఫర్దర్గా మనం దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటే మనం క్యూర్ చేయడానికి వీలవుతుంది. ఇట్లా లేట్ స్టేజ్లో మనకు ఈ లక్షణాలు వచ్చిన తర్వాత కానీ మనం ట్రీట్మెంట్కి వెళ్తే మోస్ట్లీ అది స్టేజ్ ఫోర్ డిజీజ్ అంటామండి. స్టేజ్ ఫోర్ డిజీజ్లో యాక్చువల్లీ క్యూరేటివ్ ఇంటెంట్ ఉండదు. మోస్ట్లీ అది జస్ట్ మనం లైఫ్ ప్రొలాంగ్ చేయడానికే కానీ మనం దానికి ట్రీట్మెంట్ లాగా ఉండదు. ఇప్పుడు మనం కిడ్నీ క్యాన్సర్ని ఎలా గుర్తించాలి, మనం దానికి సంబంధించిన ఏ పరీక్షలు చేయించాలి? మొట్టమొదటి ఏంటంటే కాంట్రాస్ట్ ఎన్హాన్స్ సిటీ స్కాన్ అని ఉంటుందండి. సో ఇది మనకు కిడ్నీకి సంబంధించిన స్కానింగ్ ఉంటుంది, సిటీ స్కాన్. సో ఇది కానీ మనం తీస్తే మనకు ట్యూమర్ ఎక్కడుంది, సైజ్ ఎంత ఉంది, సింగిల్ ట్యూమరా, మల్టిపుల్ ట్యూమర్సా, సో ఇవన్నీ కూడా, అంటే ట్యూమర్ మనకు కిడ్నీకే కన్ఫైన్ ఉందా లేకపోతే బయటికి స్ప్రెడ్ అయిందా అనేది కూడా మనకు ఈ సిటీ స్కాన్లోనే తెలుస్తుందండి. సో ఒక్కసారి మనకు సిటీ స్కాన్ వచ్చిన తర్వాత స్టేజెస్ ఉంటాయి, నాలుగు రకాల స్టేజ్లు ఉంటాయి. స్టేజ్ వన్, స్టేజ్ టూ మనం క్యూర్ చేయొచ్చు. స్టేజ్ త్రీ పార్షియల్గా క్యూర్ చేయొచ్చు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మందికి మనం క్యూర్ చేయడానికి వీలుంటుంది. స్టేజ్ ఫోర్లో మటుకు బయట స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి దానికి మనం క్యూర్ అనేది ఉండదండి, బట్ పాలియేటివ్గా ట్రీట్మెంట్ అనేది ఇస్తుంటాం. ఒకసారి మనం సిటీ స్కాన్ అయిపోయిన తర్వాత ఫర్దర్గా మనం సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది. సో దీనికి లాప్రోస్కోపిక్ అని లేకపోతే రోబోటిక్ అనేది కిడ్నీ అనేది కంప్లీట్గా రిమూవ్ చేసేస్తామండి. ట్యూమర్తో పాటు కిడ్నీ అనేది రిమూవ్ చేస్తాం. సపోజ్ ట్యూమర్ కానీ చిన్నదైతే, అంటే ఇప్పుడు ఏడు సెంటీమీటర్ లోపల కానీ ఉంటే పార్షియల్ నెఫ్రెక్టమీ అంటాం. అంటే ఆ ట్యూమరు దానికి చుట్టుపక్కల ఉన్న నార్మల్ టిష్యూని రిమూవ్ చేయడాన్ని పార్షియల్ నెఫ్రెక్టమీ అంటాం. సో అది కూడా చేయొచ్చు. సో ట్యూమర్ ఎక్కడుంది, దాని యొక్క సైజుని బట్టి మేము ఈ డెసిషన్ అనేది తీసుకుంటాం. సో ట్యూమర్ కానీ చిన్నది ఉంటే సెవెన్ సెంటీమీటర్ లోపలైతే పార్షియల్గా ట్యూమరు దాంతోపాటు కొద్దిగా చుట్టుపక్కల ఉన్న నార్మల్ కిడ్నీని రిమూవ్ చేసేస్తాము. అదే ట్యూమర్ కానీ మొత్తం కిడ్నీ అంతా ఇన్వాల్వ్ అయితే మటుకు కంప్లీట్గా కిడ్నీని రిమూవ్ చేస్తామండి. దాన్ని రాడికల్ నెఫ్రెక్టమీ అంటాం. అది లాప్రోస్కోపిక్గా చేస్తాం, లేదంటే రోబోటిక్గా కూడా చేయడం జరుగుతుంది. సో ఇది ఎప్పుడైతే స్ప్రెడ్ అవుతుందో మనకు కిడ్నీ నుంచి బయటకు వెళ్ళిపోతే దాన్ని స్టేజ్ ఫోర్ ట్యూమర్ అంటాం. అది లింఫ్ నోడ్స్కి వెళ్ళొచ్చు, లేదా లంగ్స్లోకి వెళ్ళిపోవచ్చు, బ్రెయిన్కి వెళ్ళొచ్చు, బోన్స్కి వెళ్ళొచ్చు, ఇట్లా రకరకాల ఏరియాస్కి వెళ్తుంది. అలాంటి స్టేజ్లో మనకు క్యూరేటివ్ ఇంటెంట్ అనేది ఉండదండి. సో అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఇలాంటి పేషెంట్స్కి కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ ఇవ్వాల్సి ఉంటుంది. రేడియేషన్ థెరపీ పెద్దగా హెల్ప్ చేయదు కిడ్నీ ట్యూమర్స్లో, అందుకని కీమోథెరపీ మీదనే మనం వెళ్ళాల్సి ఉంటుంది. కొంతమందికి కిడ్నీ ట్యూమర్ వల్ల చాలా మందికి బ్లీడింగ్ కానీ ఏదైనా ప్రాబ్లం రావచ్చు, లేదా బీపీ ఎక్కువ ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే రేడియాలజీలోకి తీసుకెళ్లి ఎంబోలైజేషన్ అంటాం. అంటే కిడ్నీకి సప్లై చేసే ఏదైతే రక్తనాళం ఉందో దాన్ని బ్లాక్ చేసేస్తాం. సో కిడ్నీలో ఉన్న ట్యూమర్ కూడా ష్రింక్ అయిపోతుంది. దాని తర్వాత మనకు కీమోథెరపీ చాలా హెల్ప్ చేస్తుంది. సో దీన్ని పాలియేటివ్ ఎంబోలైజేషన్ అంటాం. సో ఇది చేయొచ్చండి. సో ఇది జనరల్గా ట్రీట్మెంట్స్ అనమాట. యూజువల్గా ఎర్లీ స్టేజ్లో కానీ మనం డిటెక్ట్ చేయగలిగితే kidney cancer ninety to ninety five percent మనకు క్యూర్ రేట్ ఉంటుందండి. అదే లేట్ స్టేజ్లో వస్తే థర్డ్ ఫోర్త్ స్టేజెస్లో జనరల్గా ఐదేళ్ల ఏదైతే సర్వైవల్ రేట్ ఉందో ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. సో ఎవరికైనా కూడా ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా కానీ, కొంచెం డౌట్ ఉన్నా కానీ కిడ్నీ ప్రాబ్లం ఉండొచ్చని ఫార్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ ఒకసారి కిడ్నీ చెకప్ చేసుకుంటూ, చిన్న ట్యూమర్ ఏదైనా ఉంటే సిటీ స్కాన్ చేసుకుని కన్ఫర్మ్ చేసుకుని, చిన్న స్టేజ్లో కానీ ఉంటే ఇమీడియట్గా మనం అది ట్యూమర్ తీసేస్తే క్యూర్ చేయొచ్చండి. సో తప్పకుండా మీరు యూరాలజిస్ట్ని సంప్రదించి ఇట్లాంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే కంప్లీట్గా క్యూర్ అవ్వచ్చు.